స్వాగతం, morning news స్వాగతం ప్రజలకు. ప్రేక్షకులు ఈరోజు వార్తలు ఒకసారి చూద్దాం. 9 ఆగస్టు 2024 వార్తలు ఈరోజు వైశవం న్యూస్లో చూద్దాం. ధరణి శాశ్వతంగా తుదిముట్టించాలి. ధరణి రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ధరణిని శాశ్వతంగా తుదిముట్టించాలని చెప్పేసి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కథనం వచ్చింది. అన్నట్లు ఇప్పటికైనా కూడా ధరణి మీద చాలా సమస్యలు ఉన్నాయి. ప్రజలు రోజుకి రాష్ట్రంలో 10 మంది 5 మంది ఎక్కడ చూసినా, ఖమ్మంలో మొన్న కూడా ఒక రైతు మందాగి చనిపోయిండు. ఇప్పటికైనా కూడా ఆ మాట అన్నందుకు సంతోషం. ధరణిలో ఉన్న సమస్యలను ఇప్పటికైనా మొత్తం పరిష్కరిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటుండు. ఇప్పటికైనా ఆ సమస్యని పరిష్కరిస్తే ప్రజలు చాలా సంతోషపడతారని అనుకుంటున్నాం. దుష్ప్రచారం ఆపాలి, దుష్ప్రచారాలు ఆపాలి అంటున్నారు ఇక్కడ ktr గారు. ఇక్కడ ktr గారు మాట్లాడిన మాటలు చూస్తే దుష్ప్రచారాలు అంటే పార్టీ పైన ఈ మధ్య కథనాలు వస్తున్నాయి కదా, ఆ కథనాల మీద దుష్ప్రచారాలు ఆపాలి అంటున్నారు. దుష్ప్రచారాలు చూస్తే వీడియోపై విరుచుకుపడ్డ ktr, మీడియాపై విరుచుకుపడ్డ ktr నిరాధారణమైన దుష్ట చర్యలు తీసుకుంటున్నారంటూ హెచ్చరిక. అంటే వాస్తవాలు లేవు, మేము అసలు పార్టీ నుంచి మేము ఏ సంకేతం చెప్పలేదు, మేము పోతున్నట్టు కూడా ఏం చెప్పలేదు అని చెప్పేసి మీడియాపై విరుచుకుపడ్డారని చెప్పేసి ఇక్కడ కథనం వచ్చింది. మా మీద కావాలని చెప్పేసి బురద జల్లే ప్రయత్నం చేస్తారు, కుట్రలు కుతంత్రాలు ఎదుర్కోవటం మా పార్టీకి ఏం కొత్త కాదని చెప్పేసి ktr ఘాటుగా వ్యాఖ్యానించారు. ఇక్కడ కథనం చూసిన ప్రకారం ktr చాలా బాధాకరంగా ఆగ్రహంగా ఒక మీడియా దృష్టి కొంచెం మంది మీడియాలో దుష్ప్రచారాన్ని ప్లే చేయడం వల్ల ఆయన చాలా బాధపడ్డట్టు ఆ కథనం అనిపిస్తుంది. ఇప్పటికైనా కూడా ఎందుకు ఉన్న వాస్తవాలు చెప్తే మీడియాలు ఈ దొంగతనం అవసరమా? అసలు ఆయన పోతుండా పోవట్లేదా ఆయన అడిగి రాస్తే ఊహాగానాలు ఎందుకు రాయడం, ఈ పత్రికలు కూడా ఎట్లా పడితే అట్లా రాయడం అనేది మానుకోవాలి. లేకపోతే రేపు ప్రజలు కూడా పత్రికలు నమ్మే రోజులు కూడా పోతాయి. కావున ఇప్పటికైనా ఏ పార్టీ అయినా కానీ ఆ పార్టీ ఈ పార్టీ ఏం కాదు, పోతరా పోరా అనేది వాళ్ళ ఇష్టం. నాకు పోవట్లేదని చెప్పారు, ఇప్పటికే నా కథనం రాసి బీఆర్ఎస్ పోవట్లేదు ఎటు పోవట్లేదు అని చెప్పేసి కథనం రాశారు. దుష్ప్రచారాలు ఆపాలి అంటండి, ఇప్పటికైనా ఆపండి రా బాబు అని చెప్పి రాదండి. ఆయన పార్టీ ఆయన ఇష్టం. తరాలు మారినా తరగని సంస్కృతి, తరాలు ఎన్నో తరాలు పోతూనే వస్తున్నాయి కానీ వాళ్ళ సంస్కృతి పోలేదని చెప్పేసి ఇక్కడ పెద్ద కథనం ఉన్నది. వాస్తవమే, వాళ్ళు ఈ విధంగా వేషధారణతో సంతోషంగా వాళ్ళ నృత్యాలు చేసుకుంటూ సంతోషంగా ఈ కార్యక్రమాన్ని సంస్కృతిని నడిపించుకుంటున్నారు. ఓ ఇక్కడ చూడండి వ్యవహారం ఎట్టుంది. వైద్యం కనుమరుగు, వైద్యం కనుమరుగు ఎప్పుడూ అయిపోయింది. ఎన్ని ఆసుపత్రులు వచ్చినా ఎన్ని వచ్చినా వైద్యం. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి భద్రాద్రి మణుగూరు అంటే ఇక్కడ పెనుపాక నియోజకవర్గం ఎక్కడ చూసినా మురుగునీరు అధికంగా నిలవడం. ఎన్ని కథనాలు, ఎన్ని పేపర్లు, ఎన్ని నోట్సులు, ఎన్ని పేపర్లు అయిపోయినా కూడా ఈ కథనాలు మారట్లే, ఈ డాక్టర్ల వైఖరి మారట్లే. కొన్ని దుక్కులు అంటే అందరూ డాక్టర్లు కాదు, కొంచెంమంది డాక్టర్లు వాళ్ళు ఏమి జీతాలు తీసుకోవడానికే పరిమితం అవుతారు కానీ పని చేద్దానికి మాత్రం చేత కావట్లేదు వాళ్ళకి. ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా ఏదో ఒక విధంగా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఏ వైద్యం కనుమరుగు, రోగులు చుక్కలు చూపిస్తున్న దవాఖాన సిబ్బంది, అరకొర సేవలు మాకు అందుకుంటాయి అంటున్న ఆరోగ్యాలు, అరకొర సేవలు అందిస్తారు, మాకు సరైన వైద్యం అందట్లేదని చెప్పేసి కథనం. పెనపాక ఆగస్టు వైసవన్ న్యూస్లో కొత్తగూడెం పెనుపాక నియోజకవర్గం ఎక్కడ చూసినా మురికి నీరు అధికంగా నిల్వ ఉండడంతో దోమలు, ఎక్కడ చూసినా మురికి నీరు, దోమలు ఇవన్నీ చూడండి. చవిటి కాలువలు అవి బాగా చేయించిన ప్రతి ఊరికి ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, గత ప్రభుత్వాలు అందరినీ నియమించింది. అయినా కూడా ఇంకా ప్రభుత్వంలో ఊరికి ఇద్దరు ముగ్గురు వర్కర్లను పెట్టింది. ఇప్పటికైనా కూడా ఉన్నత అధికారులు దీని మీద పరిశీలించి ఈ పాలన చేయకుండా వాళ్ళని కాపాడాలని వాళ్ళు కోరుకుంటారు. ఈ అరకొర వైద్యం పనిచేసి నిజమైన వైద్యం వచ్చేటట్టు చూడండి. 9 ఆగస్టు 2024 ఈరోజు వార్తలు చూద్దాం. యూపీఐలో చెల్లింపులు కీలక మార్పులను ప్రకటించిన ఆర్బీఐ. యూపీఐ చెల్లింపుల గురించి, యూపీఐ చెల్లింపుల్లో కీలక మార్పులు ప్రకటించిన ఆర్బీఐ. యూపీఐ చెల్లింపులు కీలక ప్రకటనలను ఆర్బీఐ సంస్థ, ఆర్బీఐ వాళ్ళు ఇక్కడ కీలక. యూపీఐ ద్వారా పన్నుల చెల్లింపు పరిమితి 1 లక్ష నుండి 5 లక్షల వరకు పెంపు. 1 లక్ష నుంచి 5 లక్షల వరకు పెంపు అంట యూపీఐ ద్వారా పన్నుల చెల్లింపు దాన్ని గురువారం ప్రకటించిన ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్. యూపీఐ చెల్లింపుల విషయంలో గతంలోను కూడా పలు సవరణలు. యూపీఐ గురించి కథనం అది. ఇంకో రాష్ట్రం రష్యాలోని పెద్ద ఎత్తున ఉక్రెయిన్ దళాలు, రష్యాలో ఉక్రెయిన్ దళాలు, రష్యాలోకి చొచ్చుకెళ్ళిన ఉక్రెయిన్ దళాలు అక్కడ చిత్రపటం చూసినట్టు ఇక్కడ పటం చూడండి. యుద్ధం భీకరంగా కొనసాగుతున్న రష్యాలో బీభత్సంగా పెద్ద ఎత్తున ఉక్రెయిన్ దళాలతోటి పెద్ద యుద్ధం జరుగుతుంది, యుద్ధం భీకరంగా సాగుతుంది అని చెప్పేసి ఇక్కడ కథనం. 300 బలగాలు 11 టన్నుల 20 పైగా యుద్ధ వాహనాలతో అంట. వామ్మో, పెద్ద పెద్దదే, మామూలు లేదు వ్యవహారం. ఎక్సైజ్ పాలసీ కేసులపై ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ మరోసారి షాక్ తగిలింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ పాలసీ కేసుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కి మరోసారి షాక్ కలిగింది. మరోసారి షాక్ కలిగిందంట కేజ్రీవాల్కి. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కి మరోసారి షాక్ కలిగిందని చెప్పేసి ఇక్కడ కథనం.
పాలసీ కేసుల్లో మరోసారి ముఖ్యమంత్రి 21 మార్చి 24 రాత్రి 9 గంటలకు అరెస్టు చేశారు. మళ్ళీ అరెస్ట్ చేసారట, మళ్ళీ జైలుకు పోయారట. ప్రజాప్రతినిధులే ఏ విధంగా జైళ్ళలో పోతే మామూలు సాధారణమైన ప్రజల పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు. గూగుల్ పే వాడుతున్న ట్యాక్స్ పేర్లకు RBI good news. Google Pay వాడుతున్న వాళ్ళకట గుడ్ న్యూస్ చెప్పిందంట. న్యాయవాదుల ఆందోళన. ఎల్బీ నగర్ ప్రాంతాల్లో ఒక్కసారిగా రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. న్యాయవాదులు ఆందోళనకు దిగారంట. ఒకసారి ఎల్బీ నగర్ ప్రాంతాల్లో ఒక్కసారిగా రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. వయనాడు ప్రాంతంలో మొహంపాడు గ్రామంలో ఒక్కసారిగా భారీ వరదలు వచ్చాయి. ఒక్కసారి వచ్చినట్టు కేరళ రాష్ట్రంలో ఇక్కడ ప్రధానమంత్రిని చూడొచ్చు. ఇక్కడ కేరళ రాష్ట్రంలో గత నెల చివరిలో ఎంతమంది చచ్చిపోయారు? ఇక్కడ 100 మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. 100 మంది చచ్చిపోయారట. వాళ్ళు ఒక్కసారిగా భారీ వరదలు వచ్చాయి. భారీ వరదలు రావడం వల్ల ఒక్కసారిగా ల్యాండ్ సైడ్ అయింది. దీంతో సిర్కు దాదాపు నాయన చూడండి 400 పైగా ప్రాణాలు కోల్పోయి నేటికి సహాయం చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏం కొనసాగుతున్నాయి? వరదలు కొట్టకపోయినా ఆడ దొరుకుతారు, ఏడిపోతారు. లాస్ట్కి ఒక 10 మంది దొరికి 20 మంది పోయారని ఇక పేపర్లలో తీసి చెప్పడం. అసలు ఆ అవసరం పరిసరాలకు ఎలా పోనిస్తారో తెలవట్లే. ప్రభుత్వాలు కూడా ఎన్నిసార్లు ఎంతమంది చచ్చిపోయినా కూడా ఈ నిర్లక్ష్య వైఖరి మాత్రం ఈ ప్రభుత్వాలు మాత్రం మానుకోవట్లే. ఈ పరిస్థితులు ఏందో అర్థం కావట్లేదు. రోడ్డు ప్రమాదంలో ఎస్ఐ ఇక్కడ చూడాలి. రోడ్డు ప్రమాదంలో ఎస్ఐకి తీవ్ర గాయాలు. చూడండి ఘోరం. పాపం ఆయన కాలు మొత్తం చిత్తం చిత్తం అయింది.
నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ కథనం చూస్తే మన రాష్ట్రం మన పత్రిక అంట. మరి మన రాష్ట్రం మన పత్రికలు ఏముంది చూద్దాం. ఇద్దరు ఆటో డ్రైవర్ల బలవన్మరణం. ఉచిత బస్సుతో కిరాకీ లేక కిస్తలు చెల్లించలేక మేడ్చల్ కామారెడ్డి జిల్లా ఘటన. ఏందో ఇదేందో అర్థం కావట్లేదు. అప్పుల బాధతో రైతు ఆత్మహత్య. ఇంకెన్ని అప్పులు అవుతాయో, ఎంతమంది చచ్చిపోతారు. మొన్ననే రుణమాఫీ వచ్చింది, అయినా చచ్చేటోడు చత్తనే ఉండు. ఎందుకు అప్పులు అయితేనేయో ఏందో ఏమో, ఆ పంటలు పండట్లేదు, ఏం లేదు. సరిగా పంట బీమాలు ఏమంటే ఇయ్యరు. 4-5 సంవత్సరాలు వడ్డీలు అయిన దాకా చూస్తారు. ఒక 5-6 సంవత్సరాల తర్వాత వడ్డీలు మాఫీ, అసలు మాఫీ అంటారు. అసలు మాఫీ చేస్తాయి ఈ ప్రభుత్వాలు. లాస్ట్కి అప్పుల బాధతో రైతు ఆత్మహత్య అని మళ్ళీ పేపర్లలో వస్తుంది. ఇంకెన్ని రోజులు ఈ రైతులు చచ్చిపోతుంటే ఇంకా ప్రభుత్వాలు ఈ విధంగా చూసుకుంటుంటే దానికి శాశ్వతంగా పరిష్కారం ఇంకా పాలసీ లాంటివి తీసుకొచ్చి వాళ్ళకి పంటలలో కలిగే నష్టాలు ఈ చేయితే ఏం లేదు. ఎన్నో ఆఫీసులు పెట్టారు, ఎన్నో వ్యవస్థలు పెట్టారు, కానీ ఇంకా మారట్లే. రైతుల బాధలు మారట్లే. రైతులకు వచ్చే విత్తనాలు, కల్తీలు అన్ని విధంగా కల్తీ రావడం, కల్తీ అయితే కాబట్టి ఏం పంటలు పండుతాయి? అన్నీ మేము చేస్తున్నాం చూస్తున్నాం అంటారు, ఏదో ఫోటోలు దిగుతారు, పోతారు. ఇదే పని అయితే ఇప్పటికైనా కొన్ని కొన్ని మార్చుకుంటే బాగుంటుందని ఆ కథనం చూస్తే అనిపిస్తుంది. ఆస్తి పన్ను మోత మోగుడే, ఆస్తి పన్ను మళ్ళీ ఆస్తి పన్ను కూడా వేస్తారట, ఇంక మోత మోగుడేనంట. ఇంట్లో చెత్తనే తీసుకోలేకపోతలే, తీసుకోకపోతేలే.